స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాటి వాక్య సందేశము అంశము, మనం ఎలా ఉంటే మనము దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఎలా ఉంటే మనము దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఎలా ఉంటే దేవునికి ఇష్టలుగా ఉంటాం అనేది సందర్భం. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, వందనాలు, స్తోత్రం. మంచి దేవుడా, మహోన్నతుడా, ఈ పైడిబేరం గ్రామంలో దైవజనులు శైలేష్ పాస్టర్ గారు, తండ్రి గారు ముత్యంజయ గారు సేవా పరిచర్య దీవించారు, స్తోత్రం. ఇప్పుడు నాయన మాకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మిమ్మలను స్తుతిస్తూ మాతో మాట్లాడమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. రైట్, చాలా సంతోషం. నాకు ఈ గొప్ప భాగ్యాన్ని కలిగించిన ముందుగా దేవునికి వందనాలు. అలాగే మా ఆత్మీయ స్నేహితుడు దైవజనులు శైలేష్ పాస్టర్ గారు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మా ప్రియమైన చెల్లి పాస్టమ్మ గారు, మరి వారికి కూడా వందనాలు. పిల్లలు కూడా జోషికి, సుధీర్ కూడా ప్రత్యేకమైన వందనాలు. సుధీర్ చాలా బాగా కొడుతున్నావు కీబోర్డు, కీప్ it up, ఇంకా బాగా వాయించాలి, చాలా బాగుంది. అయితే మరి నాకేమో ఆఖరి వంతు వచ్చింది, అసలు వంతులన్నీ అయిపోయినాయి. చికెను మటను బిర్యానీ బాగా తిన్నారు ఈ 14 రోజులు. ఆఖరిలో మజ్జిగ సారు, మజ్జిగ. ఇప్పుడు నా ప్రసంగం పేరేంటి? మజ్జిగ ప్రసంగం. ఇది కొంచెం కడుపు చల్లగా ఉంటుంది నా ప్రసంగం. హల్లెలూయా. అంత వేడి వేడి ప్రసంగాలు విన్నారు, పెద్ద పెద్ద స్పీకర్లు విన్నారు, ఇంకా బోర్డు అలాగే ఉంది. ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటుంది. వారు ప్రముఖులు, పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, వాళ్ళంతటోళ్ళు మేము కాదు, చిన్న చిన్న సేవకులం, దైవ సేవకులం, సంఘాలు, పరిచర్యలు. దేవుని కృప, దేవుడు నన్ను చాలా అద్భుతమైన సేవలో పరిచర్యలు వాడుకుంటున్నారు. నాకు ఈ మధ్యనే డాక్టరేట్ ఇచ్చారు. చాలామంది డాక్టరేట్లు డబ్బులు ఇచ్చి కూడా కొనుక్కుంటున్నారు. నాకు డబ్బులు కూడా అవ్వలేదు. నన్ను గుర్తించారు, పాస్టర్ గారు చెప్పారు, నన్ను గుర్తించారు. నేను అనేకమైన రంగాల్లో దేవుడు మొట్టమొదటిగా దేవుని సేవలో మొదటి రంగం రెండవదిగా సోషల్ వర్క్ రెండవ రంగం, మూడవదిగా హాస్పిటల్ వర్క్ మూడవ రంగం. ఈ మూడు రంగాల్లో శ్రీకాకుళంలో GEMS hospital, KIMS hospital, rainbow హాస్పిటల్లో పాస్టర్ గారు అని పేరు ఉంటుంది, పాస్టర్ గారు అని ఉంటుంది, అందులో నేనే. ఇంకా చాలా హాస్పిటల్ ఉన్నాయి, మెడికల్ క్యాంపులు, మెడికల్ టచ్. తర్వాత ఈ డాక్టర్లు అందరూ ఏడుస్తుంటారు నా మీద, ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన 10%, 20% అని మాయమైపోతున్నాయి. మనం ఉంటే ఏ పర్సెంటేజ్లు ఉండవు. 40,000 రూపాయలు ఆపరేషన్ 20,000 చేయించడము, ఇలా రకరకాలు చేస్తుంటే ప్రభుత్వం పెద్దలు అందరూ గుర్తించి ఇతగాడు డాక్టర్కి యోగ్యుడు అని చెప్పి ఈ మధ్యన ఒక 3 నెలల క్రితము డాక్టరేట్ ఇచ్చారు. దేవునికి స్తోత్రం. దీనికన్నిటికంటే గొప్పతనం ఏం కాదు, కానీ దేవుని పరిచర్యలో దేవుడు వాడుకుంటున్నాడు. అది మంచి పరిచర్య సంఘము మాది, కేశవరాయనపాలెం గ్రామం. మరి చాలా దీన పరిస్థితుల నుంచి దేవుడు ఒక చక్కటైన మందిరం. మరి ఇక్కడ చాలామందికి పాత వాళ్ళు ఉన్నారు, అందులో ఆంటోనీ ఒక ఆయన ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో ఉన్న వాళ్ళందరూ అప్పుడు మనుషులు పరలోకం వెళ్ళిపోయారు, ఇంకొంతమంది భూమి మీద ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఉంచును గాక. ఆమేన్, హల్లెలూయా. అది సంగతి పరిచర్య. మరి ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప. పెద్ద బాబు కూడా పెళ్ళయింది, తనకు భార్య బిడ్డడు. పాపకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. కొంచెం చూడడానికి కొంచెం యవ్వనస్తుడిలాగా ఉంటాను, కానీ ఏజ్ మాత్రం భార్యని, బండి కూడా బోరుకు వచ్చేసింది. ఇంకా భూమి మీద ఉండడానికి ఏమి లేదు. ప్రభు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాల్సింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. డైటింగ్ బాగా ఫాలో అవుతాను. చికెను మటను చేపలన్నీ దూరంగా ఉన్నాయి. ఇప్పుడు అంతా కాయగూరల భోజనం వెళ్తుంది. మరి కొంచెం కాలం బతకాలంటే కాయగూరలు తినాలా. తొందరపడి నా కోసం వాళ్ళు చికెను మటన్ తేకండి. అందుకోసం పాస్టర్ అమ్మగారు చపాతీను బీరకాయ కూర వండారు. ఇది లెక్క. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు పెద్ద మీటింగ్ అయింది శ్రీకాకుళంలో. చికెను మటను బిర్యానీ అందరూ 2:30 3 అయినా మా వాళ్ళు అందరూ ఉన్నారు. నేను ఇంటికి వచ్చేసాను. సాంబార్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకొని పెరుగన్నం తినేసి ఒక గంట సేపు పడుకొని స్నానం పని చేసి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే మరి కొంతకాలం సేవ చెయ్యాలా, సేవ చెయ్యాలంటే నోటికి కలిమి పెట్టుకోవాలా. ఆ రకంగా కలిమి వచ్చింది ఇప్పుడు. Okay right. న్యాయాధిపతుల గ్రంథము 16, 21, 25. న్యాయాధిపతుల గ్రంథం 21.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఆ దినములలో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా.
ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చిరి.
అది ఈ ప్రసంగం చాలాసార్లు మనం విన్నాం. అయ్యగారు చెప్పారు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, మదనపల్లి రాజశేఖర్ గారు కూడా ఒకసారి చెప్పారు, నేను విన్నాను. మరి ఈ బైబిల్ అనేది మహాసముద్రం.
ఇది చాలా పెద్ద సముద్రం. నేనేం చేస్తానంటే ప్రతి సంవత్సరం కూడా డైరీ మెయింటైన్ చేస్తాను. ఆదివారం నాడు ఇగోండి, అబద్ధం కాదు, డేట్ వేస్తాను, అంశం రాస్తాను, ప్రసంగం రాసుకుంటాను. నాకు అలవాటు అది. పాస్టర్ గారు కూడా అంతేనే, చాలామందికి అలాగ అలవాటు. 15-20 సంవత్సరాల క్రితం చేసిన ప్రసంగం కూడా ఉంది. ఆ బైబిల్ తేలేదు, ఇది కొత్త బైబిల్ ఈ మధ్యన వచ్చింది. ప్రమోషన్ వచ్చింది కాబట్టి కొత్త బైబిల్ వచ్చింది. ప్రమోషన్ రాకముందు పాత బైబిల్ ఉంది, నా బలిపీఠం మీద ఉంది. మొత్తం ఆ బైబిల్ 4 బైబిల్ అంత అయిపోయింది. దాని నిండా పేపర్లే. మీరు ఎవరు దొంగతనం చేయకండి, అందులో 100 ప్రసంగాలు ఉన్నాయి. అదన్నమాట. దేవునికి స్తోత్రం. కనుక ఇది చాలా మంచి ప్రసంగం. నాకు ఇచ్చిన సమయము చిన్న సమయమే. నేను 5 నిమిషాలు మాట్లాడతాను, 10 నిమిషాలు మాట్లాడతాను, గంట మాట్లాడతాను, 2 గంటలు మాట్లాడతాను. దేవుడు నాకు ఇచ్చిన వరము. మేము 25 సంవత్సరాల క్రితము మీ పాస్టర్ గారు, నేను, మేమంతా కలిపి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాం, యేసుతో ఒక రాత్రి. ఈ పాస్టర్ గారు అందరూ కలిపి తెల్లారుజామున 4 గంటలకు, నాకు 2 గంటలకు ఇచ్చారు వాక్యం. 2 గంటలకి. పెద్ద పాస్టర్ గారు అయితే నాయన నువ్వే దాన్ని తగునని చెప్పారు. 2 నుంచి తెల్లారి 5 వరకు పడుకుంటూ పెట్టకంటే వాక్యం చెప్పాలా. మన సంఘంలో కూడా జరిగాయి. అది అలా ఓన్ నైట్ హాఫ్ నైట్ అయిపోయాయి. హాఫ్ నైట్ ఇప్పుడు పాస్టర్ గారు చెప్పిన పావు నైట్ అయ్యింది. మాకు లక్ష్మీపురంలో ఒక సంఘం ఉన్నది, లబ్రాం గారు. అలాగే కొత్తలో వెళ్తాడు, అయ్యగారు ఓన్ నైట్ ఎట్టాలన్నాడు. 7 నుంచి 11కి పెట్టాను మొదటి నెల. రెండో నెల ఏమో 6 నుంచి 10కి పెట్టాను. మూడో నెల ఏమో మీలాగా 7 నుంచి 9కే. ఏంటని తగ్గిపోయిందంటే పావు నైట్ అయ్యా. హల్లెలూయా. ఎందుకు పగల కష్టపడుతున్నారు, సాయంత్రం 9 అయిపోతే మన ఆంధ్ర వాళ్ళకి నిద్రలు వచ్చేది, తట్టుకోలేరు. రైట్, ఇప్పుడు వాక్యంలోకి వెళ్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన సందేశం ఇలాగ వెళ్తుంటుంది, అలాగ వెళ్తుంటుంది. వాక్యాలు తీస్తున్నాండి. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటే ఇక్కడ 3 భాగాలు ఉన్నాయి. ఒక భాగము ఇశ్రాయేలీలు, రెండవ భాగము రాజులు, మూడవ భాగము దేవునికి ఇష్టం లేని వ్యక్తులు. ఎవరిని కోరుకుంటున్న వ్యక్తులు? రాజును కోరుకుంటున్న వ్యక్తులు. రాజు కావాలని కోరుకుంటున్నారు. రాజులు రాకముందు, రాజులు వచ్చిన తర్వాత, రాజులు అనే పదానికి ఇంగ్లీషులో కింగ్స్ అంటారు, కింగ్స్ అంటారు. రాజులు ఏం చేస్తారంటే పరిపాలన చేస్తారు, అధికారం వారి చేతిలో ఉంటుంది. ప్రజలేం కోరుకుంటున్నారంటే పరిపాలన కోరుకుంటున్నారు, అధికారం కోరుకుంటున్నారు, మా మీద ఒక నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. అంతకుముందు జరిగిన చరిత్రలో ఆది కాండం నుంచి ఇక్కడ ఈ న్యాయాధిపతులు 21 అధ్యాయం వరకు వచ్చినప్పుడు చరిత్ర వేరు. ఏంటి చరిత్ర? ఆది కాండంలో ఏబేలు మొదలుకొని ఇక్కడి వరకు వచ్చినప్పుడు వారు ఒక డిఫరెంట్ మైండ్తో ఉండేవారు, భక్తి పరులుగా ఉండేవారు, దేవుని ఆరాధించేవారు ఉండారు, దేవుని స్తుతించేవారు ఉండారు. ఏబేలు గురించి మనం చూస్తే అతడు దేవునికి ఇష్టమైన అర్పణ అర్పించే వ్యక్తి. హల్లెలూయా చెప్దాం. అతడు ఏబేలు దేవునికి ఇష్టమైన అర్పణ అర్పించే వ్యక్తి. ఏబేలు తర్వాత అతి ప్రాముఖ్యమైన భక్తుడు ఎవరంటే నోవాహు. నోవాహు నీతిమంతుడు. ఆదికాండం 7వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. నీతిపరుడును, దేవుని దృష్టికి నిందారహితుడిగా ఈ తరం వారిలో నోవాహు నీతిమంతుడిగా కనబడుతున్నాడు. ఇక నోవా తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచాడు. అబ్రహాము దేవుని నమ్ముకున్నాడు. ఆ తర్వాత ఇస్సాకు దేవునికి విధేయుడే జీవించాడు. యాకోబు ప్రార్థనాపరుడు, మామూలు ప్రార్థనాపరుడు కాదు, దేవునితో పెనుగులాడి దూతతో పోరాడి గెలిచిన భక్తుడు యాకోబు. యాకోబు తర్వాత బైబిల్లో అతి ప్రాముఖ్యమైన వ్యక్తి యోసేపు. యోసేపు సుందరుడు, అందగాడు, పరిశుద్ధుడు. యోసేపు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే యోసేపు ఫలించుడు కొమ్మ. హల్లెలూయా చెప్పండి. యోసేపు ఎవరంట? రైట్. యోసేపు తర్వాత లిస్టులో వచ్చిన వ్యక్తి ఎవరంటే మోసే. యోసేపు తర్వాత ఎవరు? మోసే. మోసే ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకుడు. మోసే తర్వాత యెహోషువ. యెహోషువ తర్వాత జరిగిన స్టోరీయే ఈ న్యాయాధిపతుల గ్రంథము. హల్లెలూయా చెప్పండి. ఎంతమంది న్యాయాధిపతులు ఉన్నారట? సుమారుగా 1600 మంది న్యాయాధిపతులు. 16 మంది, సారీ, 16 మంది న్యాయాధిపతులు. మొదటి న్యాయాధిపతి సమ్గరు, ఆఖరి న్యాయాధిపతి సమూయేలు. వీళ్ళ మధ్యలో సమ్గరు కొడుకు, తర్వాత యెఫ్తా, తర్వాత దెబోరా, తర్వాత గిద్యోను, సంసోను, వీళ్ళందరూ న్యాయాధిపతులుగా ఉన్నారు, పరిపాలన చేస్తున్నారు. న్యాయాధిపతులు ఎందుకున్నారు? దేశాన్ని రక్షించుట కొరకు దేవుడు వారిని న్యాయాధిపతులుగా ఏర్పాటు చేశారు. అంతకు ముందున్న వారు ఎవరు? దేవునికి మానవులకి మధ్యవర్తులుగా ఉండి పరిపాలన చేసేవారు. ప్రజల యొక్క బాధలు కష్టాలు అర్థం చేసుకొని వారి క్షేమాన్ని కోరుకున్నవారు భక్తులు, నాయకులు, సారథులు. ఇప్పుడు వాళ్ళు కావాలా, న్యాయాధిపతులు కావాలా, రాజు కావాలా అని అంటే వాళ్ళు అక్కర్లేదు. ఎవరు అక్కర్లేదు? ఏబేలు అక్కర్లేదు, నోవాహు అక్కర్లేదు, అబ్రాహాము వద్దు, ఇస్సాకు వద్దు, వీళ్ళెవరు వద్దు. మరి నెక్స్ట్ ఇంకెవరు కావాలా? న్యాయాధిపతులు ఉన్నారు కదా, వాళ్ళు వద్దు. వాళ్ళు ఎందుకు వద్దు? వాళ్ళు రక్షించారు అని ఉంది. ఒకటో అధ్యాయంలో ఏముందంటే న్యాయాధిపతులు దేవుని తన ప్రజలను ఇశ్రాయేలు రక్షించుటకు దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాను. న్యాయము తీర్చుటకు న్యాయాధిపతులు కావాలి.
రక్షించడానికి న్యాయాధిపతులు కావాలి, వారు అక్కర్లేదంట. మరి వీళ్ళకి ఎవరు కావాలంట? రాజు కావాలి. రాజు ఎందుకు కావాలా? ఎవడు ఇష్టానుసారంగా ఆడు ఉండుట కొరకు. దేవుని ఉద్దేశం ఏంటి? దేవునికి ఇష్టంగా ఉండుట కొరకు. హల్లెలూయా. దేవుని ఉద్దేశం ఏంటి? దేవునికి ఇష్టంగా ఉండాలని. వీళ్ళ ఇష్టం ఏంటి? ఎవడిష్టానుసారంగా వాడు ఉండుట కొరకు. ఇప్పుడు ఎవడిష్టానుసారంగా వాడు ఉండుట కొరకు మనం దేవుణ్ణి దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? అలాంటప్పుడు దేవుని దగ్గరికి ఎందుకు రావాలా? యేసు ప్రభు దేవుడు, రక్షకుడు, విమోచకుడు, పరిశుద్ధుడు, నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడని ఎందుకు నమ్మాలి? అలాంటప్పుడు నీ ఇష్టానుసారంగా నువ్వే ఉంటే ఇక దేవుడు ఎందుకో? హల్లెలూయా చెప్దామా గట్టిగా? దేవునికి ఇష్టముగా ఉండుట. బైబిల్లో చాలామంది దేవునికి ఇష్టంగా ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. ఉన్న వాళ్ళు ఎవరు? ఎవరు ఉంటారు మరి తప్పదు. మరి ఎవరైనా ఉంటారా ఉంటారు చెప్పండి? భక్తులు చాలామంది ఉన్నారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరులు ఒక జాబితా ఉంది. వీళ్ళందరూ కలిపి ఎవరికి ఇష్టంగా ఉన్నారు? దేవునికి ఇష్టంగా ఉన్నారు. దేవునికి ఇష్టంగా ఉన్నారు కనుక వారికి విశ్వాస వీరులు అన్నారు. బైబిల్లో మహిళలు ఉన్నారు, వీళ్ళు బైబిల్ ఉమెన్స్ అంటారు. వీరు దేవునికి ఇష్టంగా ఉన్నారు కనుక వీరిని వీర వనితలు అన్నారు. దేవునికి స్తోత్రం. మరి దేవునికి ఇష్టంగా ఉన్నారు కనుక ఒక ఎస్తేరు దేవునికి ఇష్టంగా ఉంది కనుక తన ప్రజలను రక్షించుటకు తన ప్రాణమైన త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంది. వీరంతా వీర వనితలు, వాళ్ళంతా విశ్వాస వీరులు. ఇప్పుడు లోకంలో, ఇప్పుడున్న ఈ లోకంలో సంఘం ఉంది, ప్రభుని నమ్మిన సంఘం ఉంది, ప్రభు కొరకు వేచి ఉన్న సంఘం ఉంది. మనం ఇప్పుడు ఎలా ఉండాలా? దేవునికి ఇష్టముగా ఉండాలి. హల్లెలూయా చెప్దాం. దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇది ప్రశ్న. ఇంతవరకు ఇంట్రడక్షన్ అయ్యింది. ఇప్పుడు ప్రశ్న. ఇది ముగింపు అయ్యేటప్పుడు 11, 12 అవుతుంది. మీరు మీ ఇష్టం, నాకేం బెంగళూరు, నేను కాఫీ తాగేశాను, నో ప్రాబ్లం. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. 21 దినాలు మీరు ప్రార్థనలో ఉన్నారు. ఇప్పుడు కూడా ఎంత చెప్పినా వింటారు మంచోళ్ళు మీరు, రైట్? ఓకే. దేవునికి ఇష్టంగా ఉండాలి. మీ ఇతనున్నాడే ఈయన శుభాకర్ గారు పాట పాడాడు. ఏంట పాట చెప్పండి? నీకిష్టమైన పాడలేదా పాట? సూపర్ అయ్యా, చాలా బాగా పాడాడు పాట లాస్ట్ ఇయర్. నీకిష్టమైన నైవేద్యముగా ఆరాధన ఉండని, నా ఆరాధన ఉండని, నీకిష్టమైన నైవేద్యముగా ఆరాధన ఉండని, నా ఆరాధన ఉండని, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీకిష్టమైన నైవేద్యముగా, నీకిష్టమైన నైవేద్యముగా ఆరాధన ఉండని, ఆరాధన ఉండని, ఆరాధన ఉండని, నా ఆరాధన ఉండని. హల్లెలూయా. ఉండు. దేవునికి ఇష్టమైన ఆరాధన, భక్తి, విశ్వాసం, ప్రేమ, ఐక్యత, సమాధానంగా ఇవన్నీ ఉంటే దేవునికి ఇష్టంగా ఉంటాము. అది కనుక ఒక మూడు మాటలు నేను చెప్పి నేను ముగించేస్తాను, తొందరగా ముగించేస్తాను. మూడే మూడు మాటలు. ఒకటి, రైట్, కీర్తన గ్రంథము 16:3లో నేను ఇలాగుందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము. రైట్, ఇది మనం చాలాసార్లు విన్నాం. నాకు ఎందుకో ఒక 15-20 ప్రసంగాలు తీశాను. ఎన్ని ప్రసంగాలు తీసినా ఈ ప్రసంగమే పరిశుద్ధాత్మ దేవుడు కనెక్ట్ చేశాడు, మనం విన్నాము. ఓకే, అయితే భక్తి చేయువారు దేవునికి ఇష్టమైన వారు. ప్రసంగం పేరేంటి? ఎవరంటే దేవునికి ఇష్టము, ఎలాగుంటే దేవునికి ఇష్టం, ఎలాగ జీవిస్తే దేవునికి ఇష్టం. జీవించువాడు ఇక మీదట తమ కొరకే జీవించుట కాదు కానీ దేవుని కొరకే జీవించుట. బ్రతుకువారు ఇక కోసము తమ కొరకే బ్రతుకుట కాదు కానీ ఎవరి కోసం బతకాలి? దేవుని కోసం బతకాలి. బతికిన వాడు ఎలా బతకాలంటే భక్తి చేయుచూ బతకాలి. ఎలా బతకాలంట? భక్తి చేయుచూ బతకాలి. భక్తిలో బోల్డు రకాలైన ఈ భూమి మీద భక్తులు ఉన్నారు, భక్తి చేయవారు ఉన్నారు. భక్తి వేరు, భుక్తి వేరు. భుక్తి కొరకు భక్తి చేయువారు వేరు, మోక్షము కొరకు భక్తి చేయువారు వేరు. తెలుసా మనకి? భుక్తి వేరు, భక్తి వేరు. భుక్తి అంటే మూడు పూటలు తినడం, భక్తి అంటే దేవునితో సహవాసం చేయటం, కనెక్ట్ అవ్వడం. దేవునికి మనకి ఉన్న కనెక్టింగ్ భక్తి.
డివోషనల్, దైవికమైన భక్తి. భక్తులు, బైబిల్లో భక్తులు అనే పదానికి బైబిల్ భాషలో పరిశుద్ధులు, లేకపోతే ఇంగ్లీషులో సెయింట్స్ అంటారు. Saint John, Saint Peter, Saint Paul, saint. ఇప్పుడున్నాడు ఒక ఆయన సెయింట్ పోపు. వాళ్ళు ఏమనుకుంటారంటే మహాపోపు, మహాభక్తుడు, సెయింట్ అంటే ఇదేదో పెద్ద పదం అనుకుంటారు. అసలు బైబిల్ ప్రకారంగా భక్తి చేయువారు పరిశుద్ధులు. దేవునికి స్తోత్రం. గట్టి చెప్తాం హల్లెలూయా. భక్తి చేయవారట ఎవరట? పరిశుద్ధులు. పరిశుద్ధులు అర్థము పాపం లేనివారు, పాపానికి దూరంగా ఉండేవారు, పాపాన్ని అసహించుకున్నవారు, పాపము లేకుండా జీవించేవారు, ఏ పాపము ఎరుగని వారు. ఈ లోకంలో పాపం లేనివాడు, పాపము చేయవాడు, పాపాన్ని జయించిన వాడు ఎవరంటే యేసుప్రభు ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ పాపం ఎరుగని యో పావనామూర్తి, నా పాప విమోచన కొరకు, నా పాపముల కొరకు మరణించితివా. ప్రభు బల్ల తీసుకున్నప్పుడు మనం పాడుతాం. భక్తి అనగా దేవునితో ఆరాధన, ఆరాధించుట, భక్తి చేయువారు. మనం ఆరాధిస్తున్నాం. ఈ రోజుల్లో ఈ ఆరాధన చేయువారు రకరకాలుగా భూమి మీదకి వచ్చేసారు. ఆరాధన, ప్రార్థన చేయవారు, ఆరాధన చేయవారు, చర్చి నడిపించేవారు, రకరకాలైన గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు మన గ్రూపు మంది శ్రీకాకుళం జిల్లాలో మన గ్రూపు మంది పెంతెకోస్తు ఆరాధన. ఇంకా ఇదే ఫైనల్. మీకు తెలుసా? ఇదే ఫైనల్. ఏంటి పెంతెకోస్తు ఆరాధన? ఇది ఫైర్. ఇక ఇక్కడికి వచ్చినోడు ఇంకా లోకంలో ఇంకెక్కడ వెళ్ళడానికి అవకాశం లేవు. ఇంకా లోకానికి వెళ్ళడానికి ఇంకెక్కడికి వెళ్ళడు ఇంకా. కానీ కొన్ని ఆరాధనలు ఉన్నాయి, వాళ్ళు చప్పట్లు కొట్టరు. వాళ్ళు ఏం చేస్తారంట? చప్పట్లు కొట్టరు, డోలక్కలు వాయించరు, హల్లెలూయా చెప్పరు. ఎలాగ వెళ్తారో అలాగే ఇంటికి వెళ్ళిపోతారు. వారిని జీవం లేని ప్రాణాలు అవి. కానీ లోకం ఏం చేస్తుందంటే వాళ్ళే ఇష్టపడుతుంది. ఏంటి వాళ్ళే ఆ మధ్యన ఒకడు సోషల్ మీడియాలో వాక్యమందు మీరు ఉండాలని చెప్తాడు కూర్చొని. పెద్ద ఆయనే, కాళ్ళు రావు, చేతులు రావు, వాక్యమందు మీరు ఉండాలా, వాక్యం కోసం పరిగెట్టాలా. ఆయన పెద్ద జయశాలని పేరెట్టుకున్నాడు అతను, తెలుసా? జయశాలని పేరెట్టుకొని మొత్తం భారతదేశంలో ఉన్న క్రైస్తవాన్ని మార్చేస్తున్నాడు, తలకిందలు చేసేస్తున్నాడు. మనం నిజంగా మన దేవుడు ఆత్మ కనుక మనం ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిస్తున్నాం. మేము భక్తులమని చెప్పడానికి మన ధైర్యం ఉంది మనకి. భక్తుడని చెప్పుకోవడానికి వారికి అర్హత లేదు.
హల్లెలూయా చెప్తాం గట్టిగా. జయశాలి అని పేరు. జయశాలి అంటే ఎవరు చెప్పండి? జయశాలి అంటే ఎవరు? బైబిల్లో జయశాలరా చెప్పండి, ఎవరు చెప్పండి? ఏసయ్య అని అయ్యగారు అన్నారు. మీరు ఇంకా చెప్పండి, జయశాలి అంటే ఏసయ్య అనుకొని నేను అలాగ అనుకున్నాను. నిజమే, అలాగ అనుకుంటాం. పాత్రలు విప్పినప్పుడు, పాత్రలు ప్రకటన గ్రంథంలో పాత్రలు విప్పిన జయించువాడు తెల్లని గుర్రం మీద వెళ్ళి జయశాలిగా అంటే జయశాలి అని ఎప్పుడంటే కొరింథీ పత్రిక 15 అధ్యాయంలో జయశాలి వేరు, ప్రకటన గ్రంథంలో ఉన్న 4, 5, 6 అధ్యాయంలో ఉన్న జయశాలి వేరు. కొరింథీ పత్రిక 15 అధ్యాయంలో ఉన్న జయశాలి విజయవీరుడు పునరుత్థానుడు యేసుప్రభు, అంతేనా? కానీ ప్రకటన గ్రంథంలో జయశాలి వస్తున్నాడు. ఆడెవడు? ఆ పాడు సైతాను. ఇప్పుడు ఈ పీడి సుందరం ఎవడు పేరెట్టుకున్నాడు? ఆడి పేరెట్టుకున్నాడు. యేసు ప్రభు జయశాలి కాబట్టి ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ప్రభు అన్నాడు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నా పిల్లలు అన్నారు. యోహాను సువార్త 1:12 ప్రకారంగా నన్ను విశ్వసించిన వారైతే నా కుమారులు అన్నారు. ప్రభు అన్నాడు, సంఘాన్ని కట్టుబడిన వారు నా పిల్లలు, ఆరాధన చేయువారు నా పిల్లలు, సహవాసంతో ఉన్నవారు. ఇది ప్రభు ప్రేమతో పిలుస్తున్న ఇది ఆయన ఆరాధన. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ పెంతెకోస్తు సంఘం వేస్తూ, ఆ బ్యాప్టిస్ట్ సంఘం వేస్తూ రకరకాల దుర్బోధలు చేసి ప్రజలను కలవరపరుస్తున్నారు. 15-20 సంవత్సరాల క్రితము ఒక పెద్ద ఆయనేమో ఓ మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్కి ఆ వచ్చిన వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తాము, భోజనాలు పెడతాము, పాస్టర్ గారు మీటింగ్ పెట్టండి అన్నారు. ఆయన ఏడు చేశాడు, మా గురువు గారే నాకు చెప్పాడు, శ్యాము పలానా వాళ్ళు వస్తారట, 1,00,000 రూపాయలు ఇస్తారట, మీటింగ్ పెడతారట, పెద్ద సినిమా వేస్తారట. అప్పుడు సినిమాలు లేవు, సినిమా ఏంటంటే స్క్రీన్ మీద చెప్తారట అని అన్నారు. తెర మీద చెప్తారట అంటే నేను అన్నాను, అది పెట్టిన మరుక్షణమే మీ సంఘం 4 మొక్కలు అయిపోద్దండి అన్నాను నేను. నాకు రావాల్సిన డబ్బులు నీకు వచ్చేస్తాను అనుకోని నువ్వు అలాగే చెప్తావు అన్నాడు ఆయన. ఏమండి, సత్యం చెప్తే వాళ్ళకి ఇష్టం ఉండదు. పెట్టారండి మీటింగ్, పెద్ద మీటింగే, స్క్రీన్లు, లైటింగులు, రాత్రిపూట లైటింగులు, స్క్రీన్లు, 20 సంవత్సరాలు అవుద్ది. పెట్టారండి. పెడితే ఎన్ని మొక్కలు అయింది తెలిసిన? అప్పాపురంలో ఒక సంఘము, లావేరులో ఒక సంఘము, తాళవలసలో ఒక సంఘం. ఎవరిది? వీళ్ళదే, ఈ పీడి సుందర బ్యాచ్. మొక్కలు అయిపోయింది. కుర్రలందరూ మా వెళ్ళిపోయారు, లేరు. ఈ పాస్టర్ గారు దొంగ బాధ చేస్తాను దాన్ని తిరిగి పాస్టర్ గారి మీదే రిపోర్ట్ ఇచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది? ఆ దరిద్ర కొట్టుని ఇంట్లోకి తేబట్టే కదా ఇంట్లో ఉన్న వాడిని ఎలా చేశారు.
గనుక మనం చేస్తున్న భక్తి దేవునికి ఇష్టమైన భక్తిగా ఉండాలి. అయితే బైబిల్లో భక్తులు ఉన్నారు, మనకు తెలుసు, చాలామంది ఉన్నారు భక్తులు. యోబు గురించి మనం చూస్తే యోబు 1:1లో ఊజు దేశమందు యోబు అని భక్తిపరుడు ఒకడుండెను. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడు యథార్థముగా ప్రవర్తించేవాడు, చెడుతనం విడిచిపెట్టేవాడు, ప్రతిదినము ప్రార్థన చేయవాడు. భక్తుడి గురించి చెప్తే అట్ట ఉండాలా ఆయనండి.